ఈ ఎపిసోడ్ 1 మరియు శ్లోకం నంబరు 36. ఈ శ్లోక పారాయణ ఫలితం ఏంటంటే సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి, అలాగే విజ్ఞాన సంపద కూడా లభిస్తుంది భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధించడం వల్ల.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 36వ శ్లోకం. తవాజ్ఞాచక్రస్థం తపనశశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరమిళిత పార్శ్వం పరచితా యమారాధ్యన్ భక్త్యా రవిశశి శుచీనామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోకభువనే.
అమ్మ భవాని, నీ ఆజ్ఞాచక్రంలో విరాజిల్లుతూ కోటి సూర్యచంద్రుల తేజంతో బాసిల్లే పరమశివమూర్తిని ధ్యానిస్తున్నాను. ఆరాధించేవారు సూర్యచంద్రాగ్నుల ప్రకాశానికి అతీతమైన లోకంలో నివసిస్తారు. ఆ పరమశివుడు అర్ధనారీశ్వర రూపుడై సూర్యచంద్రాగ్ని ప్రకాశాలను అధిగమించిన మహత్తర తేజంతో బాసిల్లుతున్నాడు. అక్కడ విఘ్న కలిగించే బాధలేవి ఉండవు కదా. ఎవరైతే భక్తితో ఆరాధించడం వలన సూర్యచంద్రాగ్నులకు అతీతమైనది చూడబోతే ఏమీ లేనిది చూడడానికి ఇతర జనరహితమైనది అయి ప్రకాశించే సహస్ర చక్రారంలోని జీవుడు అట్టి పరాత్పరునికి సూర్యచంద్రులాగా ప్రకాశించే నీ ఆజ్ఞాచక్రంలో ఇరు పార్శ్వాలను ఆక్రమించిన అర్ధనారీశ్వరుడైన ఆ పరమశివునికి నమస్కరిస్తున్నాను. ఆజ్ఞాచక్రం పైభాగం నందు సహస్రదళ పద్మం ఉంటుంది. దీనినే మహాపద్మాటవి అందురు. అందు శ్రీదేవి నివసిస్తుంది. ఇది పిండాండములను వివరించే విషయము. లలితా సహస్రనామంలో 59వదైన మహాపద్మాటవి సంస్థతో అన్వయం చెందింది. ఇక్కడ ఈ శరీరమే ఒక పద్మాటవి అనబడుతుంది. షట్చక్రాల్లో 72,000 నాడులు మొదలైనవి మహాపద్మములుగా చెప్పబడింది. ఇందు బ్రహ్మరంధ్రమునందలి సహస్రార కమలమునందు విరాజిల్లుతుంటాయి. శ్రీదేవి మూలాధారము నందలి కుండలిని శక్తిని జాగృతం చేసి సుషుమ్న మార్గమున బ్రహ్మరంధ్రమును చేర్చిన వారికి భవానీమాత సాక్షాత్కారం లభిస్తుంది. సూర్యకిరణ తేజస్సు ద్వారా పద్మాలు వికసిస్తాయి. అలాగే శుక్రము యొక్క సూక్ష్మముగా ఉండే ధాతువును ఒక తేజస్సు, ఓజస్సు, సహస్ర భ్రాజస్సులంటారు. వెన్నెముక మధ్యలో ఉండే సుషుమ్న మార్గము ద్వారా ఊర్ధ్వంగా ప్రసరించే ప్రయాణించే కుండలిని శక్తి తేజస్సు పైకి ప్రసరిస్తుంది. షట్చక్రములను ఛేదిస్తూ సహస్రారంకి చేరుకుంటుంది. అచ్చట నుండి శ్రీమాత తమ చరణముల ద్వారా అమృతధారలు కురిపిస్తుంది. అప్పుడు షట్చక్రములు వికసిస్తాయి. వీటిపైన సహస్రార పద్మంలో శివ దేవునితో ఐక్యమై ఆనందమును అనుభవిస్తారు. కావున మహాపద్మాటవి సంస్థ అనబడుచున్నది. ఇది సద్గురుల దగ్గర శిక్షణ చే సాధింపదగిన విషయము. గురుముఖతగా నేర్చుకోవాల్సి. ఇక్కడ బ్రహ్మాండ విషయానికి వస్తే బ్రహ్మాండోపరి భాగమునందు 3 లక్షల యోజనములు విస్తీర్ణమైన మహాపద్మాటవి కల ఉంటుంది. అచట బంగారు వర్ణ పద్మముల నుండి సుధాసారం వంటి మకరంద జురులు ప్రవహించుతుంటాయి. శ్రీగంధ సువాసనతో చల్లని గాలులు నిత్యము వీస్తుంటాయి. ఇందుండే చింతామణి గృహం నందు పంచబ్రహ్మాసనమున శ్రీదేవి విరాజిల్లుతూ ఉంటుంది. ఈ శ్లోకం నుండి వరుసగా 36 నుండి 41 వరకు గల 6 శ్లోకాలు షట్చక్రాల్లో ధ్యానము యొక్క మహిమను, దాని రహస్యాల గురించి వివరిస్తున్నాయి. ఈ శ్లోకంలో దాగిన లలితా నామాలు ఏంటంటే శివశక్తేక రూపిణి, శ్రీకంఠార్థ శరీరిణి, ఆజ్ఞాచక్రాంతరాళస్థ అనే నామాలు ఉన్నాయి. వీటిని జపం చేసుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం లభించి ఆరోగ్యం, జ్ఞానం లభిస్తుంది. ఎవరైతే గురూపదేశంతో ఉపాసన చేయాలనుకుంటారో వారు ఈ శ్లోకాన్ని గురువు ద్వారా ఉపదేశం తీసుకొని 45 రోజులు దీక్షగా ఉపాసించాలి. బీజాక్షరాలు కూడా ఉంటాయి, అవి గురు ద్వారానే తెలుసుకోవాలి. రోజుకి 1000 సార్లు చొప్పున పై శ్లోకాన్ని జపించాలి. తేనె మిరపకాయలు ప్రసాదంగా నివేదించాలి. ఈ బీజాక్షరాలు రాసిన వృత్తాకారంగా గల పాత్రలో ఉంచి ఫలించాక మంత్రజలాన్ని గ్రహించాలి. పరిపూర్ణ చిరకాల ఆరోగ్యం లభిస్తుంది. మంచి జ్ఞానం కూడా లభిస్తుంది. విజ్ఞానాభివృద్ధికి, సంపూర్ణ ఆరోగ్యానికి ఈ శ్లోకం అద్భుతంగా పనిచేస్తుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.